గ్రేటర్ అంతటా కూడా ఇక గ్రీన్ బస్సులే. పీఎం ఈ డ్రైవ్కు తొలగిన అడ్డంకులు, టెండర్లు బిడ్లు తెరిచిన కేంద్రం, రాష్ట్రంలో అర్హత సాధించిన రెండు సంస్థలు, రెండు వేల విద్యుత్ బస్సులకు రైట్ రైట్. సో మనం చూసుకుంటే దేశవ్యాప్తంగా పలు నగరాలకు విద్యుత్ బస్సుల కింద కోసం పిలిచిన టెండర్ల అంశంలో న్యాయపరమైన అడ్డంకులు తొలగిపోవడంతో కేంద్రం తలిచిన ఆర్థిక తెరిచిన ఆర్థిక బిడ్లో రాష్ట్రానికి సంబంధించిన రెండు సంస్థలు అర్హత సాధించాయి. లాట్ వన్ సోఫ్లోర్ కేటగిరీలో వెయ్యి ఎనభై ఐదు బస్సులు సరఫరా చేసేందుకు మేఘా సంస్థకు చెందిన E V travel trans private limited, lot two టెండర్ల మనకి స్టాండర్డ్ ఫ్లోర్ల విభాగంలో తొమ్మిది వందల పదిహేను బస్సుల సరఫరాకు గ్రీన్ సెల్ మొబిలిటీ అర్హత సాధించినట్లు ఆర్టీసీ వర్గాలు తెలిపాయి. ఈ రెండు సంస్థలు గ్రేటర్ హైదరాబాద్కు రెండు వేల ఎలక్ట్రిక్ బస్సులు అద్దె పద్ధతిలో దశల వారీగా సరఫరా చేస్తాయన్నమాట. అద్దె తగ్గించేలా సంప్రదింపులు కూడా జరుగుతూ ఉన్నాయి. సో మొత్తంగా చూసుకున్నట్లయితే పర్యావరణ హితంగా ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాద్లో తిరుగుతున్న మొత్తం బస్సులో మూడో వంతుకు పైగా డీజిల్వే. ఇందులో సింహభాగం ఎక్కువే, డొక్కులే ఉన్నాయి, డొక్కు బస్సులే ఉన్నాయి. కొత్తగా రెండు వేల ఎలక్ట్రిక్ బస్సులు అందుబాటులోకి వస్తే అటు ప్రయాణికులు ఇటు పర్యావరణానికి ప్రయోజనం చేకూరుతుంది. డీజిల్తో వచ్చే కాలుష్య సమస్యలను ఈ బస్ ఈ బస్సుల వెనుక రోడ్లపై ప్రయాణించే వారికి ఇబ్బందులు తీరిపోతున్నాయన్నమాట. అంటే ఇబ్బందులు అయితే ఉండవు. ఆర్టీసీకి ఇంధన వ్యయం కూడా తగ్గుతుంది. మొత్తంగా ప్రయాణం పర్యావరణ హితంగా మారుతుంది. మహానగరం అంతా కూడా గ్రీన్ బస్సులే అయితే హైదరాబాద్కు ప్రత్యేక గుర్తింపు కూడా లభిస్తుందని చెప్పేసి ఈ కొత్త ఈ బస్సులు వస్తే ఇంతవరకు నడుస్తున్న డీజిల్ బస్సుల్ని దశల వారీగా జిల్లాలకు తరలించే యోచనలో ఆర్టీసీ అయితే ఉంది. రెండు వేల ముప్పై తొమ్మిది నాటికి రాష్ట్రం అంతా కూడా తెలంగాణలోని భాగంగా రైజింగ్ డాక్యుమెంట్లో భాగంగా మొత్తం అన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీలో ఎలక్ట్రికల్ బస్సులే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.